కాళేశ్వరం ప్రాజెక్టుపై ఆరోపణలు ప్రత్యారోపణల యుద్ధం నడుస్తోంది. జస్టిస్ PC ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా ప్రభుత్వం సీబీఐకి విచారణకు అప్పగించడంతో రాజకీయం రసకందాయంలో పడింది. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందని ఎమ్మెల్సీ కవితే నిర్ధారించారని కాంగ్రెస్ నేతలు విమర్శించారు. కాళేశ్వరంపై విచారణను సీబీఐకి అప్పగించడంపై హర్షం వ్యక్తం చేసిన బీజేపీ అన్ని ఆధారాలు ఇవ్వాలని డిమాండ్ చేసింది. గోదావరిపై తెలంగాణ హక్కుల్ని కాలరాసే కుట్రలో భాగంగా ప్రధాని Modi, C M Revanth Reddy, A P C M Chandrababu కలిసి నాటకాలాడుతున్నారని బీఆర్ఎస్ ఆరోపించింది.
Kaleshwaram project P C Ghosh commission రిపోర్టుపై BRS MLC జాగృతి వ్యవస్థాపకురాలు కవిత చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి జరిగిందని కాంగ్రెస్ మొదట్నుంచి చేస్తున్న ఆరోపణలు వాస్తవమని కవిత వ్యాఖ్యలతో తేలిపోయిందని హస్తం పార్టీ నేతలు వెల్లడించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిని కవిత ఒప్పుకున్నారని ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం సిట్, సీబీసీఐడి ద్వారా విచారణ జరిపే అవకాశమున్నా అపోహలకు తావు లేకుండా సీబీఐకి అప్పగించడంపై కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ హర్షం వ్యక్తం చేశారు. కల్వకుంట్ల కుటుంబానికి కాళేశ్వరం కామధేనువులా మారిందన్నమాట కవిత మాటలతో నిజమైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. కేసీఆర్ కుటుంబ గొడవలకు కాంగ్రెస్కు ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.
ఒక అడుగు ముందుకు వేసి కవిత హరీష్ రావు గారికి సంతోష్ రావు గారికి సంబంధం ఉందనేటువంటి మాట చెప్తున్న సందర్భంలో, అంటే కాళేశ్వరంలో అవినీతి జరిగిందని ఆ కుటుంబంలోనే సభ్యురాలు ఉన్నటువంటి కవిత చెప్పిందంటే, మరో మాట కవిత అన్నటువంటి సందర్భం చూసిన హరీష్ రావు గారి హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను గమనించే పక్కన పెట్టినామని, అంటే ఆ రోజు ఎందుకు ఈ అవినీతి అక్రమాల అక్రమాలపైన నిలదీయలేరు కవిత గారిని ఈ సమా ఈ సమాధానం సమాజానికి చెప్పాల్సిన అవసరం ఉంది. హరీష్ రావు గారు అసెంబ్లీలో మాట్లాడిన మాట నిజమా, కవిత గారు మాట్లాడిన మాట నిజమా, బీఆర్ఎస్ పార్టీని ప్రజలకు చెప్పాలి.
జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను సీబీఐకు అప్పగిస్తామని ప్రభుత్వం వెల్లడించడంపై బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు అనుమానాలు వ్యక్తం చేశారు. జస్టిస్ ఘోష్ నివేదికలో ఏం గోప్యంగా ఉంచారో తెలియదని వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య లోపాయికారీ ఒప్పందముందని అనుమానం వ్యక్తం చేసిన డీకే అరుణ సీబీఐ విచారణకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుందో తెలియదని స్పష్టం చేశారు. కాళేశ్వరంలోని అవకతవకలపై సీబీఐ విచారణకు ఆదేశిస్తే కాంగ్రెస్, బీజేపీ ఒకటైనట్లు ఎలా అవుతుందని సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ ప్రశ్నించారు. గులాబీ పార్టీ కుంభకోణం బయటకొచ్చినందుకే అక్కసు వెళ్లగక్కుతున్నారని మండిపడ్డారు. కాళేశ్వరం కేసును విధిలేని పరిస్థితుల్లోనే కాంగ్రెస్ సర్కార్ సీబీఐ విచారణకు ఇచ్చిందని రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ విమర్శించారు. అన్ని ఆధారాలు సీబీఐకి ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు జరిగినటువంటి విషయం చూస్తా ఉంటే రెండు రోజులు ఆ సమావేశంలో తేలిందేమిటి, తేల్చింది ఏమిటంటే మసిబూసి మారడికాయ చేసి కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి కుంభకోణం సిబిఐ దర్యాప్తు ద్వారానే వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయని, నిజం నిగ్గు తేల్చే సంస్థ సిబిఐది మాత్రమే అని చెప్పి వారికి నిన్న కనువిప్పయింది.
గోదావరి జలాలపై తెలంగాణ హక్కుల్ని కాలరాసే కుట్రల్ని ప్రధాని మోదీ, ఏపీ సీఎం చంద్రబాబు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కలసి ఆడుతున్నారని బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్లుగానే పీసీ ఘోష్ కమిషన్ పనిచేసిందని ఆరోపించారు. మేడిగడ్డ వద్ద రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఇరవై ఒకటిన ఏదో పేలుడు శబ్దమొచ్చిందని అప్పటి అసిస్టెంట్ ఇంజనీర్ మహదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదును ఎందుకు ప్రస్తావించలేదని ఆర్ఎస్ ప్రవీణ్ ప్రశ్నించారు.
అంటే బీజేపీ నాయకులతోని కూడా రేవంత్ రెడ్డి కుమ్మక్కయ్యి ఈరోజు కాళేశ్వరం ఒక కుంభకోణంగా చూపించి దీని మీద రాత్రి అందరూ ప్రజలు నిద్రపోతున్నప్పుడు సిబిఐకి ఆర్డర్ చేసిండ్రు. ఇలా మేము మళ్ళీ అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి నీకు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా నువ్వు సిట్టు ఏర్పాటు చేయాల్సింది crime number one seventy four by twenty twenty three of Mahadevpur police station. ఆ పిల్లరు కుంగిపోయింది కాదు, దాన్ని ఎవరో పేల్చేసిండ్రని బలమైన సాక్ష్యాధారాలతో మేమందరం చెప్తే నువ్వు దాని మీద సిట్టేయాల్సింది. దాని వెనుకున్న అగంతకులు ఎవరు అని ఆ ఇంజనీర్ ఇచ్చిన కంప్లైంట్ మీద సిట్టేయాల్సింది, దాని మీద ఎంక్వైరీ చేయాలి.